హాయ్ అండి, బయట అయితే వర్షం అయితే పడిపోతుంది ఫ్రెండ్స్. ఈలోపు మనం వేడివేడిగా ఏమైనా చేసుకోవాలని అనిపిస్తుంది.
ఈలోపే చిటికలో ఒక ఐడియా అయితే వచ్చేసింది. ఇంట్లో అట్టుపిండి అయితే ఉంది. అట్టుపిండిని కొంచెం చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయలు అందులో వేసేసాను. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా అందులో వేసేసుకుందాం. చాలా యమ్మీ యమ్మీ టేస్టీ అయిన ఫుడ్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా మమ్మీ మమ్మీ చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, ఏమైనా వేడివేడిగా చేయి మమ్మీ అనేసి అన్నారనమాట. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. చూద్దాము, ఇలా పిల్లలకైతే ముంత పొంగనాలు అయితే వేద్దాము, వేడివేడిగా బాగుండిద్ది అనేది అది చేసుకున్నాను. ఈలోపు మనం మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న ముందు మనకి ముంత పొంగనాల ఈ పెన్నం ఉంటుంది కదండి, ఇది ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఈలోపు బాగా కాగుతుంది. బాగా కాగితేనే బాగా వస్తుందండి. ఈలోపు కొంచెం దాంట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. అన్నిట్లో నీట్గా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటేనే మనకి చక్కగా వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, మరి తక్కువ వేసుకుంటే మనకి ఏంటంటే ముంత పొంగనాలు అనేటివి అంటుకుపోతుంటాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటిగా మనం కొంచెం కొంచెంగా ఈ పొంగనాలలో వేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. అసలు పిల్లలకైతే ఎంతో ఇష్టమైన స్నాక్స్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే వేగాలి ఇవి. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత పొంగుతాయి. హాయ్ అండి, నేను కూడా ఇలాంటి చిన్న మూత ఉంటే మూత కూడా ఇలా వేసుకోండి, బాగా కాగుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ 5 మినిట్స్ తర్వాత ఈ ఓపెన్ అయితే చేద్దాం. ఓపెన్ చేశాక చూడండి ఈ విధంగా కాగిపోతున్నాయి మనకి. ఇలా ఓపెన్ చేసుకొని మనము రెండో వైపు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇవి బేకింగ్ అవుతేనే మనకి బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ విధంగా అన్నింటినీ తిప్పేసుకోవాలి. ఇలా మొత్తము ఈ విధంగా తిప్పేసుకోవాలి. అంతేనండి, ఎంతో పిల్లలకి ఎంతో ఇష్టమైన ముంత పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇంతే వేడివేడిగా పెద్దలకి పిల్లలకి అందరికీ ఇష్టమైన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
నేను తినచ్చా?
చూస్తారా, నోరు ఊరిపోతుందండి, సూపర్ ఉంది.
నేను తినచ్చా?
వీలైతే మీరు ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. నోరైతే కాలిపోతుంది. బాయ్.